అగ్ని కీలల్లో ఆగిన ఊపిరి, గుల్జార్ హౌస్లోని ఓ భవనంలో చెలరేగిన మంటలు, ప్రమాదంలో పదిహేడు మంది మృతి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మృతుల్లో ముక్కు పచ్చలారని ఎనిమిది మంది చిన్నారులు, దట్టమైన పొగ గమ్ముకొని ఎక్కడికక్కడ మృత్యువాత. సెలవుల్లో సంతోషంగా గడుపుదామని వచ్చి శాశ్వత సెలవు, షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం జరిగినట్టు అనుమానాలు, సహాయక చర్యలు ఆలస్యం కావడంపై తీవ్ర విమర్శలు, ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని మోదీ, సీఎం revanth reddy, మాజీ సీఎం కేసీఆర్, రాహుల్ గాంధీ మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా, కేంద్రం నుంచి రెండు లక్షల పరిహారం ప్రకటించిన మోదీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. తీవ్రమైన ఆ ఘటన అని చెప్పుకోవాలి, ఒక ప్రమాదం అని చెప్పుకోవాలి. నిజంగా పదిహేడు మంది, అందులో ముక్కు పచ్చలారని చిన్నారులు కూడా ఉన్నారు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల చిన్నారులు ఉన్నారు. హృదయం తరించుకుపోయింది ఈ ఘటన చూసిన తర్వాత. ఏమైంది ఏం కథ అని తేరుకునే లోపే దట్టమైన పొగ వారిని గమ్మేసింది. ఆ పొగలోనే పొగ నుంచి తేరుకునే లోపే నలుగురు ముగ్గురు అక్కడికక్కడే జీవిడిచిండ్రు. ఆ ముగ్గురు ఇంకా పద్నాలుగు మందిని హాస్పిటల్కి వేసుకుపోయే క్రమంలో కొంతమంది, అట్లనే హాస్పిటల్లో చికిత్స పొందు కొంతమంది మృతి చెందిండ్రు. మొత్తం మీద ప్రభుత్వ నిర్లక్ష్యము అని చెప్పేసి అంబులెన్స్ టైంకి రాలేదు. ఇక ప్రజల ప్రాణాలు పోతుంటే సీఎం ఎక్కడ? ప్రమాద స్థలానికి వెళ్ళని ముఖ్యమంత్రి, రోజంతా ఇంట్లోనే సీఎం, భేటీలు లేవు, పదిహేడు మంది చనిపోయినా స్పందన కరువు, ముఖ్యమంత్రి తీరుపై సర్వత్రా విమర్శలు. మంత్రి పొన్నంకు నిరసన సెగ, కనీసం సహాయ చర్యలైనా చేపట్టలేరా? ఉస్మానియాలో నిలదీసిన కుటుంబాలు, అంబులెన్సులు రాలే, ఆక్సిజన్లు అందలే, సకాలంలో రాక పెరిగిన మరణాలు, ప్రమాద బాధితులను ఆటోలు, కార్లలో దవాఖానాలకు తరలించిన స్థానికులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న పరిస్థితి చూసినాం మనం, టయానికి అంబులెన్సులు రాలే అక్కడ పాపం. అంబులెన్సులు వచ్చిన ఆక్సిజన్ మాస్కులు లేవట. ముఖ్యమంత్రికి నిన్న ఏ భేటీలు లేవట, ఏ సమావేశాలు లేవట, ఇంట్లోనే ఉన్నాడట, ఇంట్లోనే బజ్జుకున్నాడట. మరి ఎందుకు ప్రమాద స్థలానికి పోలేదని చెప్పేసి సర్వత్రా విమర్శలు వస్తా ఉన్నాయి. ponnam prabhakar వేయిండు, bhatti vikramarka దీని మీద సమీక్ష ఏర్పాటు చేసిండ్రు. మరి ముఖ్యమంత్రి ఎందుకు పోలే? ముఖ్యమంత్రికి పోవడానికి మనసు ఎందుకు రాలే? ఇలా ప్రమాద స్థలాన్ని పరిశీలించిండ్రు, అందరూ పోయి పరిశీలించిండ్రు, సాధ్యమైన కొంతవాడికి పోయి పరిశీలించిండ్రు. మరి ఇలా ముఖ్యమంత్రి ఎందుకు పోలే? ఇంట్లోనే ఉన్నప్పటికి కూడా ఎటువంటి భేటీలు లేవు, ఎటువంటి ముఖ్య కార్యకలాపాలు లేవు, విదేశాలకు పోలేదు, ఎటువంటి ప్రోటోకాల్ లేదు. మరి ముఖ్యమంత్రి ఎందుకు పోలే, ఎందుకు స్పందించలే ఈ అంశం మీద అని చెప్పేసి తీవ్రమైన విమర్శలు లేవనెత్తుతా ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy మీద. ఈ అంశాలు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అక్కడికి ponnam prabhakar పోయిండ్రు, ponnam prabhakar పోయిన పోలే, ponnam prabhakar మీద తీవ్ర విమర్శలు చేసిండ్రు. ఎందుకు మీరు సకాలంలో స్పందించలేకపోయినరు, ఎందుకు సకాలంలో మీరు దీని మీద చర్యలు తీసుకోలేకపోయినరు? అంబులెన్సులు వచ్చిన ఆక్సిజన్ మాస్కులు లేవు, అందులో అంబులెన్సులు ఎక్కువ రాలేకపోయినాయి, ఆక్సిజన్ మాస్కులు లేక ఇబ్బంది పడ్డారు. పోయే క్రమంలో ఆక్సిజన్ మాస్కులు ఉంటే హాస్పిటల్ నుంచి ఘటనా స్థలం నుంచి హాస్పిటల్ దాకా పోయిన క్రమంలో ఆక్సిజన్ మాస్కులుంటే కొంతమంది ప్రాణాలన్నా దక్కేటి. ఈ నిర్లక్ష్యం వల్ల మృతుల సంఖ్య పెరిగింది అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిలదీస్తా ఉన్నారు. ponnam prabhakar అడిగి పోతే ponnam prabhakar ను నిలదీసిండ్రు. ఈ పరిస్థితి ఈడ చూస్తా ఉన్నాం. వేసవి సెలవుల్లో సంతోషంగా గడుపుదామని వచ్చిండ్రు వాళ్ళు. మొత్తం మీద దగ్ధమైంది. ఇగో చూడుర్రి, ప్రమాదంలో దగ్ధమైన భవనం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఆటోలల్లా కార్లల్లా హాస్పిటల్స్ కు తీసుకుపోయిన పరిస్థితి ఇక్కడ చూసినాం మనం నిన్న. ఘోరమల్లా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చాలా బాధ అనిపించింది. ఇట్లాంటి ఘటనలు ఇంకా పునరు పునరావృతం మళ్ళా మళ్ళా రిపీట్ కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు దీని మీద ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటది. ఇక ఆగ మేఘాల మీద అందరూ రంగంలోకి దిగిండ్రు, ఏ అధికారిని అనడానికి లేదు. అంబులెన్సులు కూడా టయానికి వచ్చినాయి అని చెప్పేసి మాట్లాడిండ్రు కదా. మరి ఇలా మాట్లాడినప్పుడు ఎందుకు ponnam prabhakar మీద వాళ్ళు వ్యతిరేకత చేపట్టిండ్రు, వ్యతిరేకత చూపెట్టిండ్రు? మా కుటుంబానికి చెందిన పదహారు మందిని కోల్పోయినామని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఆ వీడియోలు ఉన్నాయి, మీకు నేను చూపెడతా, ఒకసారి చూడండి. కంపల్సరీ ఇక్కడ నిర్లక్ష్యం ఉట్టి పడతా ఉన్నది అని చెప్పేసి ఆ బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిండ్రు. gadwala vijayalakshmi అడిగి పోతే తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఎట్లా వచ్చిర్రు మీరు ఇప్పుడు ఇంత లేటుగా అంబులెన్సులు వచ్చినాయి, అంబులెన్సులను తొందరగా పంపించలేరు, సరైన చర్యలు తీసుకోలేదు అక్కడ అని చెప్పేసి వేసవి సెలవులలో సరదాగా గడుపుదామని వచ్చిన వాళ్ళు శాశ్వతంగా వాళ్ళ ఇంటికి వాళ్ళ తిరుగు ప్రయాణానికి శాశ్వతంగా సెలవు తీసుకున్నారని చెప్పాలి. ఇక్కడ పాపం చాలా బాధ అనిపించింది నిన్న చూస్తా ఉంటే. ఒకసారి చూద్దాం వీడియోలు, వాళ్ళు ఎట్లా తిరుగుబాటు లేవనెత్తిర్రు అనేది మీకు చూపెడతాను.
मैं पकड़ के मारा जी उसको कि उसका revanth reddy साहब का फोटो लगे हुआ है उसके ऊपर। क्या क्या साहब मैं वोट देके जीता है को क्या क्या साहब बोलो मेरे को। मेरे घर के सोलह जने मरे जी। अच्छा रिकॉर्डिंग है भाई।
एक साल की बच्ची बच जाती थी अगर एम्बुलेंस
एम्बुलेंस में ऑक्सीजन रखे वीडियो है जी, मेरे वीडियो
కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ అనిల్ కుమార్ కు నిరసన సెగ, gadwala vijayalakshmi నిరసన సెగ.
एम्बुलेंस में मास्क नहीं है।
తీసుకపోతా ఉన్నారు, అటు మాట్లాడనిస్తలేరు. అంబులెన్స్ లో కనీసం మాస్క్ సవలతులు కూడా లేవట, వచ్చిన అంబులెన్సులు కూడా లేట్ వచ్చినాయట, టయానికి రాలేదట. ఇగో గింత నిర్లక్ష్యం ఉన్నది. ప్రమాద సమయాలలోనే కదా హుటాహుటిన మీ చాకచక్యత మీరు చూపెట్టినప్పుడు మీకు మంచి పేరు వచ్చేది. ఇలా ప్రమాద సమయాలలో కూడా దునపోతు మీద వాన పడ్డట్టుంటే ఎట్లా అని చెప్పేసి నిలదీస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్ర సర్కారును. ముఖ్యమంత్రి ఇంట్లో వండుకుంటాడు ఎట్లా? ఇట్లాంటి సందర్భంలో పోవాలి కదా, హుటాహుటిన పరిశీలనకు పోవాలి కదా, ఏమైంది ఏం కదా అని చెప్పేసి అక్కడెక్కడో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించిండ్రు. కానీ సంఘటన అయిపోయిన తర్వాత గిక్కడనే ఉన్న జూబిలీ హిల్స్లో ఉన్న చార్మినార్ పాత బస్తీకి ఎంత దూరం వల్ల ప్రోటోకాల్ ఉండనే ఉంటుంది, ట్రాఫిక్ ఎక్కడక్కడ నిలిపేస్తూనే ఉంటారు. ఒకవేళ నువ్వు పోదలుచుకుంటే ఎంత నిమిషాలు, పది నిమిషాలలో నువ్వు అక్కడ చేరుకోవచ్చు, పరిశీలించవచ్చు రేవంత్ అన్న. ఇలా ఈ సిచ్యువేషన్, ఈ పరిస్థితి, ఇగో మొత్తం మీద వాళ్ళ మీద తిరుగుబాట్లు ఏమనెత్తిరు ఇక్కడ gadwala vijayalakshmi మేరు ఉంటుంది.
वो जलाने का भी है, कोई चीज नहीं है।
రికార్డు ఆపేసిర్రు, సైడ్కు పెట్టిర్రు. మీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా, నేను కూడా రేవంత్ రెడ్డికి ఓటేసిన, ఓటేసినందుకు ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, మంచిగా బుద్ధి వచ్చింది, మంచిగా రికార్డ్ చేసి పెట్టుండ్రి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆ కుటుంబ ఆ కుటుంబంలో సభ్యులను కోల్పోయిన కుటుంబ సభ్యుడు. ఎంత ఆవేదన ఇది, ఎంత బాధ. కనీసం టయానికి అంబులెన్సులు కూడా పంపించరా? పంపించిన అంబులెన్సులలో మాస్క్ సదుపాయాలు ఉండయా? అంబులెన్సులు ఉన్నది ఏమిటికి? కనీసం చూసుకోరా? ప్రథమ చికిత్స అనేది అంబులెన్సులోనే అందాలే కదా. హాస్పిటల్కు ప్రమాద ఘటన నుంచి, ప్రమాద స్థలం నుంచి ఆ హాస్పిటల్కు పోయేలోపే ప్రథమ చికిత్స అనేది అందాలి. ఇలా ప్రథమ చికిత్స లేకపోయినందుకు మరి ఆటోలల్లో, బస్సులల్లో, కార్లల్లో ఎక్కించకపోయేందుకు అంబులెన్సులు ఉన్నాయి ఏమిటికి? ఇట్లాంటి వసతులు, ఇట్లాంటి సదుపాయాలు ఉండయనే కదా అంబులెన్సులకు ప్రియారిటీ ఇస్తారు.